Our hearts beat to the city streets.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? సో, మా తోడికోడలు వాళ్ళ ఇంట్లో వ్రతం అండి. చెప్పాను కదా! హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఉంటారనేసి. థర్స్‌డే రోజు దసరా ఫెస్టివల్ అయింది కదండీ. ఫ్రైడే కాకుండా సాటర్‌డే రోజు ఇంట్లో హోమము, వ్రతం పెట్టుకున్నారనమాట. యాక్చువల్ నాకు గొంతు అసలు బాగా కాఫ్, ఫీవర్ వచ్చిందండి. వాయిస్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. ఇదొక్క వీడియోకి ఇగ్నోర్ చేసేయండి. సో, ఇది వ్రతం అనమాట సాటర్‌డే రోజు. ఇది ఆల్రెడీ వీళ్ళ హోమ్ టూర్ కూడా నేను చేశాను. ఒక 1 ½ ఇయర్ బిఫోర్ చేశాననమాట. ఎవరైనా చూడని వాళ్ళుంటే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. డూప్లెక్స్ హౌస్ అనమాట. చాలా బావుంటుంది. బయటంతా గూడా మంచిగా మొక్కలేసేసుకున్నారు. పూల మొక్కలు. సైడ్ అంతా ఖాళీ ఉంటే జామ చెట్లు, నిమ్మకాయ చెట్లు, ఉసిరి చెట్లు ఇవన్నీ పప్పాయ చెట్లు అన్నీ వేశారనమాట. మేము వెళ్ళినప్పుడల్లా నిమ్మకాయలు తెచ్చుకుంటాము. ఒక 400, 500 నిమ్మకాయలైతే వస్తాయన్నమాట చెట్టుకి. ఉసిరికాయలు చూసారా ఎంత బావున్నాయో? అలా వస్తూ ఉంటాయన్నమాట. సో, అయితే మొత్తం వీడియోలోకెళ్ళిపోతే ఫ్రైడే రోజనమాట. యాక్చువల్‌గా థర్స్‌డే ఫెస్టివల్ అయింది కదా! ఫ్రైడే రోజు మాకైతే పూలు దొరకడం కొంచెం కష్టమే అయింది. దొరికిన వరకు తెచ్చేసుకున్నామనమాట. సో, ఇట్లా ఫ్రైడే రోజు నైటు మా తమ్ముడు మా రెండో ఆడపడుచు కర్నూల్‌లో ఉంటారు. వాళ్ళిద్దరు ఈ డెకరేషన్ చేశారనమాట. మొత్తం పూలతోటంతా డెకరేట్ చేశారు. నాకు యాక్చువల్‌గా థర్స్‌డే రోజు పండగ అయిపోయిన మధ్యాహ్నం నుంచి నాకు బాగా ఫీవర్ ఉండిందనమాట. సో, రిటర్న్ గిఫ్ట్‌లకి బాక్సులు తెచ్చారనమాట. ఆ ముందు రోజు నైట్ అన్నీ తీసుకొనొచ్చాక నేను, మా తోడికోడలు, మా అత్తగారు, మా పెద్ద ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు, మా రెండో ఆడపడుచు వాళ్ళ తోటికోడలు అందరం కలిసి ప్యాక్ చేస్తున్నామనమాట. అందరం కలిసి చేస్తే తొందరగా అయిపోతుంది అనేసి చేస్తున్నాననమాట. ఇట్లా బాక్స్‌లో పండు, తాంబూలము, పసుపు, కుంకుమ పెట్టామనమాట. పెట్టేసి ఒక బ్యాగ్ అదే చెప్తున్నా మా తోడికోడలికి చాలా బ్యాగ్ పెద్దగా అయిపోయింది అనేసి అన్నారు. సరేలే ఫ్రీగా ఉంటుందిలే అన్నట్టు పెట్టేసామనమాట. అలా సెట్‌లాగా పెట్టేసాము. అలా అవన్నీ పెట్టడానికి ఒక 1 అవర్ పైనే పట్టిందనమాట. చూసారు కదా! మా పెద్ద ఆడపడుచు, మా రెండో ఆడపడుచు, మా తమ్ముడు ముగ్గురు కలిసి మొత్తానికి బాగా డెకరేషన్ అయితే ఇట్లా పూలు కట్టేశారనమాట. మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు. మేము ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో వ్రతం చేస్తాము అమ్మ వాళ్ళ ఇంట్లో. సో, అట్లా పూలు కట్టడము, గుచ్చడము ఇవి అలవాటు కదా! మా తమ్ముడు గబగబా కట్టేసి ఇంకా ఇద్దరు కలిసి చేస్తున్నారనమాట. ఇది చూసారు కదా! ఇది కూడా ఫస్ట్ టైమ్ మా తోడికోడలు అమెజాన్‌లో ఆర్డర్ పెట్టారట. సో, ఆ డెకరేషన్ అంతా అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ అనమాట. సాటర్‌డే రోజు 7:30కే పంతులొస్తానన్నారు. అప్పటికే నైవేద్యాలు చేసేసా అనమాట. మేము 4 కల్లా లేసేసి కేసరి అండ్ పంచామృతము, లెమన్ రైస్ ఇవి చేసి పెట్టేసామనమాట. కుడుములు చేయమన్నారు. కుడుములు చేసి పెట్టేసాము. సో, పంతులొచ్చి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట హోమానికి. ఇటుకలు ఇన్ని కావాలి అనేసి ముందే చెప్పారనమాట. అవన్నీ రెడీ చేసి పెట్టేసాము. ఇటుకలు, ఇసుక ఇవన్నీ కూడా బండలు ఎక్కడ గాని గలీజ్ అవ్వకుండా నీట్‌గా చేశారండి అసలు. హోమం అయితే చాలా బాగా చేశారు పంతులైతే. దాని పైన అంతా కూడా బియ్యపు పిండితోటి ఇట్లా మంచి ముగ్గులాగా వేసేసి దానికంతా డెకరేట్ చేస్తున్నారనమాట. పూలతోటి, పసుపు, కుంకుమ అన్నీ వేసి చేస్తున్నారు. చాలా బాగా పెట్టారనమాట ఈ హోమాన్ని ఇంట్లోనే. మామూలుగా రెడీమేడ్ తీసుకొచ్చి పెడతారు కొంతమంది. వద్దమ్మా ఇలా చాలా బావుంటుంది. ఇలా ఇటుకలు పెట్టి చేస్తే చాలా బావుంటుందని అన్నారనమాట. సో, చూసారు కదా! కేసరి చేసాము. మేము కలర్ వేయలేదనమాట. రియల్‌గా అట్లుంటేనే బావుంటుంది. ఫుడ్ కలర్ వేయొద్దనుకున్నాము. లెమన్ రైస్ చేసాము. ఇంకా పానకము, వడపప్పు చేసేసామనమాట. నేను చెప్పాను కదా! కుడుములు చేస్తున్నామని. ఇలా కుడుములు గూడా కొంచెం వాటర్ వేసేసి, జీలకర్ర, సాల్ట్ వేసి, బియ్యపు రవ్వతోటి అందరికి తెలుసు కదా! వినాయక చవితికి చేస్తాం కుడుములు, అలా చేసేసామనమాట. సో, ఫస్ట్ ఇంకా ఫస్ట్ మనం దేవుడి రూమ్‌లో పూజ చేయాలి కదా! నేనైతే ఇంకా మా తోడికోడలు కొంచెం బిజీగా ప్రసాదాలు చేసి రెడీ అవుతుంటే, నేను ఈలోపు దేవుడి రూమ్‌లో పూజ అది చేసేసాననమాట. ఫస్ట్ కూర్చున్న తర్వాత వినాయకుని పూజ అవి చేశారనమాట. ఫస్ట్ కూర్చుంటానే పంతులు ఇద్దరి చేతులకి తాంబూలం ఇచ్చారనమాట. పట్టుకోమనేసి, కుంకుమ అది పూలు పెట్టుకోమని చెప్పారనమాట. సో, పెట్టుకున్న తర్వాత ఫస్ట్ వినాయకుని పూజ అదంతా చేశారనమాట. అక్కడే కూర్చొని. ఫస్ట్ హోమం చేసిన తర్వాత, తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారనమాట. సో, ఇవన్నీ మనకి లిస్ట్ ముందే ఇస్తారు కదా! ఏమేం కావాలి, ఏంటి అనేది మొత్తం లిస్ట్ అంతా ఇచ్చారనమాట. ఫ్రైడే రోజు ఈవినింగ్ ఎళ్ళి తీసుకొనొచ్చాము. సో, ఈ ప్రసాదం చేస్తున్నారనమాట. దీంట్లో అన్నీ కలిపారనమాట. ఏమేమి ఖర్జూరం అని, ఉండ్రాళ్ళు మనం చేసాం కదా! బియ్యం రవ్వతోటి అవి, అరటిపండు అవన్నీ కలిపారనమాట. సో, మార్నింగ్ టిఫిన్ చేయడం హడావుడి ఉంటుందని క్యాటరింగ్ ఇచ్చేసారనమాట. ఉప్మా, ఇడ్లీ, వడ, చట్నీలు, టీ ఇవి ఆర్డర్ ఇచ్చేసారనమాట. క్యాటరింగ్ ఇస్తే. సో, మేము మిగతా వాళ్ళు తినకూడదు కదా! వాళ్ళు హోమం చేసి పూజ చేయాలి కాబట్టి మా బావగారు, మా తోడికోడలు తినలేదనమాట. మేమందరం కూడా టిఫిన్‌లు తినేసాము. సో, ఇంకా మా అత్తగారు అంతా టిఫిన్స్ తినడానికని కిందకొచ్చేసారనమాట. సో, బెస్ట్ కదండీ! ఊరికే ఇట్లా ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు క్యాటరింగ్ ఇచ్చేస్తే మనకి ఇంట్లో కూడా హడావుడి ఉండదు కదా! So, morning tiffin and lunch మొత్తం క్యాటరింగే ఇచ్చేసారనమాట. సో, ఇంకా మిగతా మా ఆడపడుచులు, మేము అందరం గూడా, పిల్లలు అందరం గూడా ఇంక కిందకొచ్చి తినేస్తున్నామనమాట. ఇంక నేను గూడా లాస్ట్‌లో అంతా అయిపోయిన తర్వాత రెడీ అయిపోయాననమాట. రెడీ అయిపోయి టిఫిన్ తిందామని కిందకొచ్చేసాను. ఈ చీర నేనైతే షిరిడీలో తీసుకున్నాను. అమ్మవారికి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టించిన చీర అనమాట. వ్రతానికి కట్టుకుంటే బావుంటుందనేసి కట్టుకున్నాను నేనైతే. చాలా బావుంది శారీ అయితే. సో, ఇంక ఇట్లా లోపల ఫస్ట్ ఇది హోమం చేస్తున్నారు కదా! సో, ఈ పొగంతా ఇల్లంతా ఇట్లా వచ్చి మనం గూడా పీలుస్తుంటే చాలా మంచిదంటారు కదా! హోమం చేసినా, చూసినా చాలా మంచిదంటారు గదా! అసలు. చాలా పంతులైతే చాలా చేశారు హోమం అయితే. చాలా బాగా అనిపించింది గూడా. ఆ డే అంతా గూడా కొంసేపు ఆ కళ్ళల్లో పోయింది గానీ పొగంతా చేయడం మాత్రము చాలా చేశారు. చూస్తున్నారు గదా! అసలు హోమం అయితే బా చేపిచ్చారనమాట. బాగా ఎక్స్‌పీరియన్స్ పంతులంటే. యాక్చువల్‌గా నవరాత్రులు చేద్దాం అనుకున్నాం కానీ, నవరాత్రుల్లో బిజీగున్నారనేసి చేయలేదనమాట.
సో, హోమం అయిపోయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతానికి కూడా కలశము, ఆ ఫోటో అవన్నీ పెట్టి పటానికి అవన్నీ వేశారనమాట. దండ అవన్నీ వేసేసి హోమం అయిపోతానే ఇంకా వ్రతానికి కూడా కూర్చోబెట్టి వ్రతం కథ అవన్నీ ఉంటాయి కదా! అవన్నీ కూడా చదివారనమాట. సత్యనారాయణ స్వామి వ్రత కథ ఉంటుంది కదా! ఈ మండపాన్నంతా కూడా మేము మార్నింగ్ అంతా డెకరేట్ చేసి పెట్టామనమాట. ఆహ్, ఆహ్, పంతులొచ్చేపటికి లేట్ అయిపోతుంది కదా! మనం ముందే కొంచెం మామిడాకులు అవన్నీ కట్టేసి, పూలు అవన్నీ కట్టేస్తే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా అనేసి. సో, ఇంకా తర్వాత అభిషేకం చేస్తున్నారనమాట. సత్యనారాయణ స్వామి విగ్రహం ఉంటుంది కదండీ! పంచామృతంతోటి ఫస్ట్ అభిషేకం చేపిస్తున్నారనమాట. అభిషేకం అవన్నీ అయిపోయిన తర్వాత అష్టోత్తరాలుంటాయి కదా! అవన్నీ కూడా చదివి అసలు సత్యనారాయణ స్వామి కథ కూడా ఎంత వివరంగా చెప్పించారో పంతులైతే బాగా వినాలి అనిపించిందనమాట. అంటే అర్థమయ్యేటట్టు చెప్పారనమాట. అసలు కథ వింటుంటే చాలా బాగా అనిపించింది. అలా కూర్చొని వినాలా అనిపించింది. బావుంటుంది కదా! నాకైతే చాలా ఇష్టం సత్యనారాయణ స్వామి వ్రతం కథ వినడము. సో, ఒక్కొక్క 5 కథల్లో ఒక కథ అయిపోతానే కొబ్బరికాయ కొట్టడము, హారతి ఇవ్వడము అన్నీ ఉంటుంది కదా! సో, లాస్ట్ కథ అంతా అయిపోయిన తర్వాత అందరొచ్చి మొక్కోమన్నారనమాట. వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు అందరిని రిలేటివ్స్‌ని అందరిని పిలిచారనమాట. సో, అందరూ 100 మెంబర్స్ అయితే అయ్యారనమాట. సో, అందరొచ్చి పూజంతా అయిపోయిన తర్వాత ఇంకా కొబ్బరికాయలు పూజ అంటే కొబ్బరికాయలు, పండ్లు తీసుకొనొస్తారు కదా! సో, అవన్నీ తీసుకొనొచ్చి కొబ్బరికాయలు కొట్టి పసుపు, కుంకుమ, పూలు ఏసి దండం పెట్టుకుంటున్నారనమాట. సో, వీళ్ళంతా గూడా మా తోటికోడలు వాళ్ళ ఇంటి దగ్గర కిట్టి పార్టీ వాళ్ళనమాట. వీళ్ళందరూ గూడా ఫ్రెండ్స్ మా తోటికోడలు వాళ్ళకి. వీళ్ళ సగం మంది నాకు కూడా తెలుసండి. అంటే ఎప్పుడూ వెళ్తూ ఉంటాను కదా! అలా పరిచయం అనమాట. సో, ఇంకా లాస్ట్‌లో పంతులు అన్నారనమాట. బట్టలు పెట్టేవాళ్ళు పెట్టండంటే, బట్టలు తీసుకొచ్చినప్పుడు బట్టకు బొట్టు అది పెట్టి బట్టలు పెడుతున్నారనమాట. సో, గిఫ్టులు తెచ్చి ఇచ్చేవాళ్ళు గిఫ్టులు ఇస్తున్నారు. మా అక్కయితే వినాయకుడిది లైట్‌లొచ్చి ఇచ్చింది, తీసుకొచ్చిందనమాట. సో, బొట్టు పెట్టి తను కూడా గిఫ్ట్ ఇచ్చేస్తుందనమాట. పెద్దవాళ్ళు కాబట్టి కాళ్ళు మొక్కుతుంది ఆశీర్వాదం కోసం అనేసి. సో, అలా అందరూ ఎవరెవరు ఏమేమి తెచ్చారో అందరూ గిఫ్టులు ఇస్తూ ఉన్నారనమాట. సో, పూజ అయితే చాలా జరిగింది. హోమం గాని, సత్యనారాయణ స్వామి వ్రతం గాని చాలా చేశారు. ఇంకా ఆ వ్రతం అయిపోయిన తర్వాత కింద లంచ్ అరేంజ్ చేశారు కదా! క్యాటరింగ్ ఇచ్చారనమాట. స్వీటు అండ్ మిరపకాయ బజ్జీలు, పూరి అండ్ గుత్తి వంకాయ కూర, మేతి చమను, వైట్ రైసు, సాంబారు, రసము, కలర్ రైసు, అదే వెజిటబుల్ రైసు, పెరుగు పచ్చడి, రైతా అంటారు కదా! అవి. సో, ఇంకా ఈ చట్నీస్ ఒక 2 టైప్స్ చట్నీస్, వైట్ రైస్ ఇవన్నీ గూడా పెట్టేశారనమాట. ఫుడ్డయితే చాలా బావుందసలు. వీళ్ళు వినాయక చవితి అప్పుడు గూడా ఆర్డర్ ఇచ్చారంటండి. చాలా చేశారంట. అందుకని వాళ్ళకే ఆర్డర్ ఇచ్చారంట. బెండకాయ కూరైతే చాలా బావుందసలు. సో, ఇట్లా చట్నీస్ గూడా బీరకాయ చట్నీ, పుదీనా చట్నీ, గోంగూర చట్నీ ఇట్లాంటివన్నీ తీసుకొనొచ్చి పెట్టారనమాట. రసం గూడా చాలా బావుంది.
పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఎవ్వరు మిస్ చేయలేదు. That two Saturday కదా! హాలిడేస్ అనమాట. యాక్చువల్ దసరా హాలిడేస్‌లోనే చేశారు కాబట్టి, ఇంకా చేస్తే మా ఆడపడుచనమాట తను. తను చూపిస్తా ఉంది. ఇవి పెట్టారు, ఇవి అనేసి చూపిస్తా ఉంది. ఒక పక్క పాపడ తింటుంది, ఒక పక్క చూపిస్తుందనమాట. సో, ఇట్లా అయిపోయినవి అంటే లైవ్‌లో పెట్టారు పూరీలు అవన్నీ కూడా. సో, ఇంకా భోంచేసి ఎళ్ళే వాళ్ళందరికి కూడా మేము రిటర్న్ గిఫ్ట్స్ ఇంకా మా తోడికోడలైతే అలసిపోయిందనమాట. ఇంక మేమే ఎళ్ళే వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉన్నామనమాట. సో, ఇలా జరిగింది మా తోడికోడలు వాళ్ళ ఇంట్లో వ్రతం అయితే చాలా బాగా జరిగింది. మంచిగా ఎంజాయ్ చేసాం అందరం. అందరం వచ్చాం కదా! మా తోడికోడలు, మా పెద్ద ఆడపడుచు, నేను, మా రెండో ఆడపడుచు, వాళ్ళ తోడికోడలు, పిల్లలు, మావాడు, మాతో ఆడపడుచుల పిల్లలు అందరూ వచ్చారు కదా! బాగా ఎంజాయ్ చేసాం మేమైతే అసలు. సో, చూసారు కదా! ఈరోజు వ్లాగైతే ఇదండి. సో, ఇంట్రెస్ట్ ఉంటే గనుక.